హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. సంతోషం పొందుటకు మంత్రం. మహాతపస్సులు తమ గాఢ ధ్యాన స్థితిలో అనుభూతిని పొందే అక్షర, ధ్వని, పదం లేక పద సముదాయములను మంత్రము అని అంటారు. ఇది మానవులు మాట్లాడుకునే భాష కాదు. చైతన్య పరమావస్థలో గ్రహింపబడిన ఈ ధ్వనులు అచంచలుగా, అంచెలంచెలుగా సాధకుని సంపూర్ణ నిశ్శబ్ద స్థితి చేరే వరకు అది జారి చూపుతాయి. మంత్రంలో లీనమవుతున్న కొలది మంత్రం నూతన అర్థాలను వెలువరిస్తుంది. చైతన్య స్థితిలో ఉండే అత్యున్నత పరిమితిని అది తెలియచేస్తుంది. మహోన్నత సాంప్రదాయాలకు చెందిన మంత్రాలను స్వప్రయోజనాల కోసం బజారులో అమ్మజూపడం చాలా విచారకరం. వివిధ పొరలను మానవ స్వరూపం వలె మంత్రము కూడా ఉన్నది. స్థూలము, సూక్ష్మము, అతి సూక్ష్మము, సూక్ష్మాతి సూక్ష్మము. ఉదాహరణకు ఓంను తీసుకుందాం. ఈ అక్షరములను జాగృతి, స్వప్న, సుసప్త స్థితులను లేక స్థూల, సూక్ష్మ, సూక్ష్మాతి శరీరమును ప్రతిబింబించును. మంత్రం యొక్క నాలుగవ స్థితికి లేక ఉన్నత స్వరూపమునకు రూపము లేదు, ధ్వని లేదు, అనిర్వచనమై ఉంది. లయయోగం వివిధ విధానమును అర్థం చేసుకుని సాధకుడు మంత్రం యొక్క దేహరహిత స్థితి, పరమ చైతన్యమును తెలుసుకోగలడు. మంత్రము అతి శక్తి సంపన్నము, అవసరమైనది. అది ప్రార్థన యొక్క సంక్షిప్త సారం. మంత్రమును ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉంచుకొనుచో అది మనము ముందుకు పోవుటకు దారి చూపుతుంది. నేను నేర్చుకున్నది ఏదో ఒక క్రొత్త మంత్రమునకు నాకు ఇంత కొంత ముందు తెలిసిన వాటికంటే మంచి శక్తులున్నాయన్న ఆశతో భౌతికమైన వస్తువులను ప్రోగు చేసి వాళ్ళలాగా నేను మంత్రాలను ప్రోగు చేసేవాడిని. ఒక్కొక్కసారి నా సహచర విద్యార్థులతో పోల్చుకుంటూ నా మంత్రం వాని మంత్రం కన్నా శక్తివంతమైనది అని అనుకునేవాడిని. నేను అపరిణిత వ్యక్తిని, పరిణిత వ్యక్తిని. నేను దాన్ని వెర్రి పరమార్థకమంటాను. ఉత్తరకాశీ హార్సెల్ మధ్యనున్న హిమాలయ శ్రేణుల్లో ప్రశాంతంగా నివసిస్తున్న స్వామీజీ ఒకరుండేవారు. నేను ఆయన్ను చూడడానికి వెళ్ళాను. నువ్వెక్కడకు రావడానికి కారణమేమిటి అని ఆయన అడిగారు. నేను ఒక మంత్రాన్ని పొందుదామని వచ్చాను అని జవాబిచ్చాను. నువ్వు వేచి ఉండవలసింది వస్తుంది అని ఆయన అన్నారు. పాశ్చాత్యులు మంత్రమును పొందడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సొంత సొమ్ము అయినా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు, కానీ ఓరమితో నిరీక్షించడానికి ఇష్టపడరు. నేను అదే ప్రయత్నం చేశాను. స్వామి, నేను తొందరలో ఉన్నాను అని అన్నాను. అలాగైతే వచ్చే సంవత్సరం రా అని ఆయన అన్నారు.
ఇప్పుడు ఉంటే నేను ఎన్ని దినాలు ఉండవలసి వస్తుంది అని అడిగాను. నువ్వు ఎన్ని దినాలు నిరీక్షించాలని నేను భావిస్తున్నానో అన్ని దినాలు నువ్వు వేచి ఉండాలి అని ఆయన జవాబిచ్చారు. అంచేత నేను ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఓర్పుతో నిరీక్షించాను. కానీ స్వామీజీ నాకు మంత్రమును అనుగ్రహించలేదు. నాలుగవ రోజున ఆయన అన్నారు, నేను నీకు మంత్రోపదేశం చేస్తాను, ఎల్లప్పుడూ దానిని జ్ఞాపకం ఉంచుకుంటానని మాట ఇవ్వు. నేను ఆయనకు మాట ఇచ్చాను. గంగా తీరమునకు వెళ్దామా పద అని ఆయన అన్నారు. లెక్కలేనంత మంది సాధువులు ఆధ్యాత్మిక అనుష్ఠానములను గంగానది తీరాన జరిపేరు. అక్కడే ఉండేవారు ఉపదేశమును పొందేరు. నేను నదీ తీరమున నిల్చుని నేను మంత్రమును మర్చిపోయానని వాగ్దానం చేయుచున్నాను, మర్చిపోనని వాగ్దానం చేయుచున్నాను అని అన్నాను. ఈ వాగ్దానాన్ని పలుమార్లు చేసిన ఆయన ఆలస్యం చేస్తూ వచ్చారు. ఆఖరికి ఆయన అన్నారు, నువ్వు ఎక్కడ నివసిస్తున్నా సరే సంతోషంగా జీవించు, ఇదే నా మంత్రం. జైలు శిక్ష అనుభవిస్తున్నా సరే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఆఖరుకు నరకం లాంటి ప్రదేశంలో ఉన్నా అక్కడ స్వర్గాన్ని స్థాపించబ్బాయ్. జ్ఞాపకం ఉంచుకో, సంతోషం అనేది మనం తయారు చేసుకున్నది, దానికి మానవ ప్రయత్నమే కావాలి. సంతోషాన్ని నీకు నువ్వే సృష్టించుకోవాలి. నా ఈ మంత్రాన్ని జ్ఞాపకం ఉంచుకో. మననం చేసుకోవడానికి నాకు ఒక అనూహ్య శబ్దాన్ని ఆయన ప్రసాదిస్తానని ఆశిస్తూ రావటం వల్ల నాకు ఒక ప్రక్క విచారము, మరొక పక్క ఆనందం కలిగాయి. కానీ ఆయన ఆచరణలో ప్రమేయమున్న ప్రయోగాత్మకి నా జీవితంలో ఈ మంత్రాన్ని వాడాను. ప్రతి చోట అది పనిచేయడం చూశాను. ఆయన ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక ఔషధం ఎంతో అనుభవజ్ఞుడైన వైద్యుడు ఇచ్చే ఔషధం కన్నా మిన్నగా కనిపిస్తుంది. తనను తాను నయం చేసుకోవడానికి మంచి మార్గం.